అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, నిన్న మొన్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం పర్యటనలో బహిరంగ సభలు, అలాగే ముఖ్యంగా రుషికొండ పరిశీలన, రుషికొండ పరిశీలనలో ఈరోజు జ్ఞాపకం వచ్చింది ఆయనకి. గతంలో రుషికొండ ఆ ప్రారంభంలో తన యొక్క పనులు జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా మరి ప్రతిపక్షంలో ఉండగా ఒక్కరోజు కూడా దాని జోలికి పోవడానికి ఇష్టపెట్టుకోలేదు. లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ అది దుర్వినియోగం అవుతుందని చెప్పేసి బయటనే కేకలేశారు, గోల్ చేశారు తప్ప ఒక్కరోజు కూడా దగ్గరికి వెళ్ళి వాటిని పరిశీలన చేసి ఇది ప్రజలకు నష్టం కలిగిస్తుంది అన్నటువంటి ఆలోచన ఏ రోజు కూడా వాళ్ళు అభిప్రాయాన్ని వ్యక్తపరచలేదు. ఈరోజు అధికారంలోకి వచ్చారు కాబట్టి మరి ఈరోజు వాటిని పర్యటన చేసి పరిశీలన చేయడానికి వచ్చారు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ కార్యదర్శి అయినటువంటి కామ్రేడ్ కె నారాయణ గారు దాని తాలూకు పూర్వపరాలు పరిశీలించడానికి ఆయన పరిశీలించడానికి వస్తే అనుమతులు లేవని చెప్పేసి నిరాకరించారు. మరి కోర్టు ద్వారా అనుమతులు తీసుకొని ఆయన వచ్చి పరిశీలన చేశారు. ఇది నున్నగా రుషికొండ ఉన్నటువంటి కొండని బోడిగుండుగా చేశారని చెప్పేసి చెప్పుకుంటూ వెళ్ళారు. మరి ఈరోజు కూడా మన పవన్ కళ్యాణ్ గారు మొత్తం అంతా పరిశీలన చేసి పెచ్చులు ఊడిపోతున్నాయి, పడిపోతున్నాయి అని అంటే ఇన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం దుర్వినియోగమే కదా, మరి ఎందుకు చర్యలు తీసుకోవడానికి ముందుకు రారు? ఎందుకు చర్యలు తీసుకోరని నేను అడుగుతా ఉన్నాను. ఉట్టు మాటలు కాదు, పత్రికలు చూపెట్టడం కాదు, ప్రచారం కొరకు కాదు. మరి అక్కడ జరిగినటువంటి లక్షల కోట్ల రూపాయలు ప్రతి నెలకి దాని మెయింటెనెన్స్కే లక్షలాది రూపాయలు కరెంటు బిల్లులతో సహా అన్నీ అవుతున్నాయని చెప్తూ ఉన్నారు. మరి అలా పెచ్చులు ఊడిపోయి మరి ఆ నిర్మాణం కూడా అది అంతంత మాత్రంగా చేసినప్పుడు ఇలా కాము కూరుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రజల తరపు నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చర్యలు తీసుకోవడానికి ఎందుకు భయపడుతున్నారో మాకు కూడా అర్థమవుతుంది, ప్రజలకు కూడా అర్థమైంది. ఎందుకంటే కేంద్రంలోకి వచ్చేసరికి అక్కడ అదానితోని మరి ప్రధానమంత్రి మోడీతో కూడా మీరు అందరూ జోడీ కదా. మీరనగా మరి మన సీఎం చంద్రబాబు నాయుడు, మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మీరు అందరూ దోస్తులు కనుకనే రాష్ట్రంలో ఏ తప్పులు ఎవరెవరు చేసినా మీరు ఒకరికొకరు బయట పెట్టుకోరు, బయటికి లాగరు. ఏదో వచ్చి పరిశీలన చెయ్యాలి కాబట్టి వచ్చాను కాబట్టి, విశాఖపట్నం వచ్చాను కాబట్టి రుషికొండలో ఒకసారి పరిశీలన చేసి దాని పరిస్థితులు ఏటో అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు. మీకు దమ్ముంటే దాన్ని నిజ నిర్ధారణ కమిటీ వేయండి, ఆ కమిటీలో పరిశీలన జరిపించండి. ఆ కమిటీ చేత లేదా అంతకే కాదు అనుకుంటే అఖిలపక్ష కమిటీని కూడా పరిశీలన జరిపించి మరి రిటైర్డ్ జడ్జి.